ఈ ఆర్టిస్టులందరికీ, ఆ, అంకిత్, ఆ, నీలా వీళ్ళందరికీ కూడా సపోర్ట్గా ఎయిటీన్త్న నా తరపు నుంచి ట్రిపుల్ ఏలో ఒక స్క్రీన్ మొత్తం ఫ్రీగా చూడొచ్చండి ఆడియన్స్. సో అ- అమ్మాయిలు అందరూ కూడా మీ బాయ్ ఫ్రెండ్తో రండి, మీ ఫాదర్తో రండి, మీ బ్రదర్తో రండి, మీ ఫ్యామిలీ మెంబర్తో రండి, ఎవరితో అన్నా ఆ అమ్మాయి, ఆ ఒక అమ్మాయి ఎవరు వాళ్ళ ఫ్యామిలీతో ఎవరు వచ్చినా ఆ టికెట్లన్నీ ఫ్రీ. అది అమీర్పేట ట్రిపుల్ ఏ థియేటర్ మంచి ప్రొజెక్షన్ ఉంటుంది. ఆ థియేటర్లో అందరికీ కూడా ఒక రోజు ముందుగానే ఈ సినిమాకి రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా వచ్చి హ్యాపీగా అమ్మాయిలందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో అందరూ ఉచితంగా సినిమా చూసి ఈ సినిమాని ఒక ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టండి. ఎందుకంటే ఒక మేధావి యొక్క మౌనం ఈ ప్ర దేశానికి ఎంత ప్రమాదకరమో, ఒక మంచి సినిమా రీచ్ వెళ్ళకపోతే కూడా ఇండస్ట్రీకి దానికి మించిన ప్రమాదకరం. అందుకే ఈ బ్యూటీ సినిమాని నేను ప్రమోట్ చేస్తున్నాను. నేను ఈ వారం రోజులు పోస్టులు పెడతాను, షోలు వేస్తాను. ఎందుకంటే ఈ సినిమాలు అంత ఉంది.